Please subscribe to our YouTube channel.
Like and share this video.
అణిమాది అష్టసిద్ధులు ఉన్నాయి. అణిమాది అణిమా మహిమా చైవ గరిమా లఘిమా తథా ప్రాప్తి ప్రాకామ్యం ఈశిత్వం వశిత్వం చ అష్టసిద్ధయ. ఎనిమిది సిద్ధులున్నాయి. అణిమా అంటే అన్నింటికన్నా చిన్నగా అయిపోవటం. ఇది ఎవరికి సాధ్యము? యోగులకు, సిద్ధులు కలిగినటువంటి సిద్ధులకు, యోగులకు సాధ్యము. అణిమ సూక్ష్మ రూపం దాల్చడం, మహిమ అన్నింటికన్నా పెద్ద రూపము దాల్చడం, గరిమ చాలా బరువు అయిపోవటం, లఘిమ చాలా తేలిక పడిపోవటం, నీళ్ల మీద నడవటము. ఇటువంటి అధ్యాత్మ సిద్ధి విద్యలన్నీ కూడా దీని నుంచి వస్తాయి. కాబట్టి లఘిమ, గరిమా లఘిమ తథా ప్రాప్తి, ఏది కోరితే అది మన ముందు ప్రత్యక్షం కావడం. ప్రాకామ్యం మన కోరికలే కాదు, ఎవడి కోరికలైనా తీర్చడం, ఎవరు ఏమి కోరితే వారికి అది ఇవ్వగలగడం. ప్రాకామ్యం. ఈశిత్వం సన్న అన్నిటి మీద ఆధిపత్యం ఉండటం. ఎంత పెద్దవాడికైనా ఏవో కొన్నిటి మీదే ఆధిపత్యం ఉంటుంది. ఈ ప్రపంచంలో పరమేశ్వరుడికొక్కడికే అన్నింటి మీద ఆధిపత్యం ఉంటుంది. అమ్మవారు శక్తి స్వరూపిణి కాబట్టి ఆమె ఆధిపత్యము ఆమె కింద లేనిది లేదు. మొత్తము పదునాలుగు భువనములు ఆమె చేతిలోనే ఉన్నాయి. అందువల్ల భువనేశ్వరి అన్నారు ఆమె. ఆమె నవమం సిద్ధిదా అంటే ఇటువంటివన్నీ సిద్ధులు. ప్రాప్తి ప్రాకామ్యం ఈశిత్వం అన్నిటి మీద ఆధిపత్యము, వశిత్వం అంటే తనను తాను నిగ్రహించుకోవటం, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండటం. ఇవి ఎనిమిది విభూతులు. ఈ విభూతులు ఎలా రావాలి అంటే ఇవన్నీ కూడా అమ్మవారి సన్నిధిలో ఉన్నాయ్యా. ఆమె తలుచుకుంటే ప్రసాదిస్తుంది.
Please subscribe to our YouTube channel.
Like and share this video.